Rajya Sabha మాజీ సభ్యులు వేణుబాకం vijayasai reddy రాజకీయాల్లోకి రీఎంట్రీ చేస్తున్నారు. త్వరలోనే ఆయన భారతీయ జనతా పార్టీలో చేరుతున్నట్లు తాజా రాజకీయ పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. విజయసాయి రాజకీయ భవితవ్యంపై మంగళవారం నాడు ఢిల్లీలో కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో A2 నిందితునిగా ఉన్న విజయసాయి వైసీపీలో ఒకప్పుడు నెంబర్ 2గా చలామణయ్యారు. వైసీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, రాజ్యసభ సభ్యునిగా, వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేతగా, ఉత్తరాంధ్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఆయన కీలక పాత్ర పోషించారు. రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య విజయసాయి అనుసంధానకర్తగా వ్యవహరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలతో ఆయన ఎంతో సన్నిహితంగా మెలిగేవారు. ఆ సాన్నిహిత్యమే జగన్మోహన్ రెడ్డిపై ఉన్న సిబిఐ, ఈడీ కేసుల విచారణలో నత్తనడకకు కారణంగా ఇప్పటికీ ఆరోపణలు ఉన్నాయి. అయితే రాష్ట్రంలో వైసీపీ ఘోర పరాజయం తర్వాత ఆ పార్టీలో అనూహ్యంగా విజయసాయి ప్రభావం దిగజారింది. సజ్జల రామకృష్ణారెడ్డి పెత్తనం పెరిగింది. జగన్ చుట్టూ సజ్జల కోటరీ జట్టు కట్టడంతో వైసీపీలో నెంబర్ 2 స్థానం నుండి 2000వ స్థానంలోకి తన స్థాయి పడిపోయిందని విజయసాయి కొన్ని ఇంటర్వ్యూల్లో చెప్పుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే పూలమ్మిన చోట కట్టెలమ్మలేము అన్న భావనతో ఈ ఏడాది జనవరి 25వ తేదీన విజయసాయి వైసీపీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఆయన క్రియాశీల రాజకీయాలకు కూడా గుడ్ బై చెప్పారు. ఇకపై వ్యవసాయం చేసుకుంటానని ప్రకటించారు. గత 4 నెలలుగా ఆయన రాజకీయ వ్యవహారాలకు దూరంగా ఉన్నట్లు చెబుతున్నప్పటికీ బీజేపీతో తెర వెనుక మంత్రాంగం సాగిస్తూనే ఉన్నారు. వృత్తిరీత్యా ఆడిటర్, ఆ తర్వాత వైసీపీ కీలక నేతగా, మాజీ సీఎం జగన్ సన్నిహితునిగా విజయసాయికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లోనూ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ సంబంధాలను ఉపయోగించి దక్షిణాదిన బీజేపీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని విజయసాయి బీజేపీ పెద్దల వద్ద ప్రతిపాదన పెట్టినట్లు తెలిసింది. బీజేపీలో జాతీయ కార్యదర్శిగా అవకాశం ఇచ్చి తమిళనాడు ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగిస్తే పూర్తి స్థాయిలో పనిచేస్తానని విజయసాయి బీజేపీ పెద్దలకు చెప్పినట్లు సమాచారం. విజయసాయిరెడ్డిని బీజేపీలో చేర్చుకుని కీలక బాధ్యతలు అప్పగించే విషయంలో ఆ పార్టీలో చర్చోపచర్చలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఆయనకు ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తే ఎలా ఉంటుందనే చర్చ కూడా జరుగుతుందని సమాచారం. ఇతర పార్టీ నుండి వచ్చే వారికి ఎలా అవకాశమిస్తామని కొందరు నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తుండగా, గతంలో అధ్యక్షులుగా పనిచేసిన కన్నా లక్ష్మీనారాయణ, ప్రస్తుత అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా ఇతర పార్టీల నుండి వచ్చి అధ్యక్షులు కాలేదా అని కొందరు గుర్తు చేస్తున్నారట. ఏదేమైనా vijayasai reddy బీజేపీలో చేరడం, ఆయనకు ఆ పార్టీ కీలక బాధ్యతలు అప్పగించడం ఖాయమని కమలనాథులు చెబుతున్నారు. ఇదే సమయంలో విజయసాయి రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ సభ్యత్వం పైన చర్చ జరుగుతోంది. ఈ ఖాళీ భర్తీ చేయడానికి ఇప్పటికే నోటిఫికేషన్ వెలువడింది. ఈ నెల 29వ తేదీ నామినేషన్ దాఖలకు తుది గడువు. ఈ నేపథ్యంలో ఈ పదవి ఎవరి ఖాతాలో పడుతుందనే ఆసక్తి నెలకొంది. వైసీపీకి తగిన బలం లేనందున ఆ పార్టీ పోటీ పడే పరిస్థితి లేదు. కూటమికే ఈ రాజ్యసభ ఏకగ్రీవంగా దక్కడం ఖాయం. టీడీపీ, బీజేపీల్లో ఎవరు ఈ పదవి తీసుకుంటారు అనేది ఆసక్తికరంగా మారింది. అసెంబ్లీలో బలం ప్రకారం ఈ రాజ్యసభ ఖాళీ టీడీపీకే దక్కాల్సి ఉన్నప్పటికీ తమ ప్రమేయంతో విజయసాయి రాజీనామా చేసినందున ఈ పదవిని బీజేపీ తీసుకునే అవకాశం లేకపోలేదని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. విదేశీ పర్యటనకు వెళ్లిన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోమవారం అర్ధరాత్రి ఢిల్లీ చేరుకుంటున్నారు. మంగళవారం నాడు ఆయన కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలవనున్నారు. ఈ సందర్భంగా రాజ్యసభ స్థానం భర్తీ అంశంపై వారిద్దరి మధ్య చర్చ జరగనుంది. తాను రాజ్యసభ రేసులో లేనని vijayasai reddy చెబుతున్నప్పటికీ బీజేపీ ఆయనకు అవకాశం ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది.